వామ్మో, ఇంత ఎండగా ఉంది ఏంట్రా నాయన, బయటకు రావాలంటే చాలా కష్టంగా ఉంది.
ఫ్రెండ్స్, మరైతే నేను ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నారు అనుకుంటున్నారు? నేనైతే ఎక్కడో కదండి, నేను అనాసకాయలు లాస్ట్ సీజన్లో నేను వెళ్తున్నాను. అనాసకాయలు లాస్ట్ అన్నమాట. ఇప్పుడు వాటిని ఎక్కడో ఒకటి ఉంటే నేను వాటిని నరికి బైపాస్ అంటే రోడ్డు పక్కనే మేము అమ్ముతున్నాము, అక్కడ తీసుకెళ్ళాలన్నమాట. చూడండి, నేను సేకరించడానికైతే ఒక కత్తి, ఇంకా దానికి అదే పైనాపిల్కి ఉంచడానికైతే సంచి పట్టుకున్నాను. చూడండి, ఎండ అయితే చాలా జిగ్మంటుంది. అబ్బో, సీసీ రోడ్డు మొత్తం అయితే మండిపోతుంది ఎండతో, చాలా వేడి అన్నమాట. చూడండి, ఎండాకాలం కూడా ఇంత ఎండగా ఉండదన్నమాట. ఇదే అన్నమాట మా కొండ. చూడండి, అంచున టేకు చెట్లు మా నాన్నగారు అయితే నాటారు, కొన్ని అమ్మేసామన్నమాట. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నానండి. చూడండి, ఇప్పుడైతే నేను మీకు ఒక కాయని అయితే చూపించబోతున్నాను. ఆ కాయ ఏంటో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసే బట్టి నెక్స్ట్ వీడియోలో దానికోసం అయితే చేస్తాను. ఏ విధంగా ఉన్నాయనేది చూపిస్తాను మీకు. దాదాపుగా వచ్చుంటుంది 100కి ఒక 80% వరకు మీకు ఆ కాయ ఏంటో తెలుసు. తెలియనట్లయితే అది కూడా కామెంట్ చేయండి. అది ఏమిటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చూడండి, చూడండి, ఇదే అనమాట. ఆకులు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి చూడండి. చాలా పెద్దగా ఉంది. చూడండి, ఇది జాయింట్ అయిపోయింది, కౌలు లాగా ఉన్నట్టు ఉన్నాయి. కాయ అయితే ఇప్పుడు చూపిస్తాను ఏ విధంగా ఉందనేది. చూడండి, ఇది లేత కాయ, చాలా చిన్నది, ఇంకా ఇది ఎదుగుద్ది అనమాట. ముదిరితే కనుక ఇది చాలా పెద్ద కాయలు అవుతాయి. మరి కొన్ని చూపిస్తాను చూడండి. అదిగోండి పైన ఉన్నాయి చూడండి. కాయలు అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నాయనేది. అదే ఏమిటో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో దాని గురించి అయితే ప్రత్యేకించి ఒక వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరింత ఆలస్యం, మన అనాసకాయలు సేకరించడానికి ఏ విధంగా సేకరిస్తాను వాటి కోసం అయితే నేను మీకు చూపిస్తాను. దాదాపుగా అయిపోయాయి, కానీ ఎక్కడో ఒకటి ఉంటుంది కదా, దానికి సేకరిస్తాను. అది ఉన్నప్పుడైతే అలాగా నరుక్కుని వెళ్తాం, కానీ ఇది చాలా కష్టమైంది. ఎక్కడో ఒకటి ఉంటుంది కాబట్టి ఎత్తుక్కోవాలి. ఇది చాలా ముళ్ళు ఉంటాయి అన్నమాట. అదే ఫస్ట్ సీజన్లో అయితే అదే ఫస్ట్ కాబట్టి మనం ఎక్కడెక్కడ కాయలు ఉంటాయి, పళ్ళు ఉంటాయి, అది నరికేస్తే అలాగే ఎతికేవాళ్ళం అనమాట. కానీ అలాగా నరికేసి వెంటనే అది దింపేవాళ్ళం అనమాట రోడ్డు మీద అది అమ్మడానికి. కానీ ఇప్పుడు అయితే అలా కాదు, ఎతకడం చాలా కష్టం అనమాట. ఎక్కడో ఉంటుంది అది వెనకాలే, అదనమాట విషయం. రండి ఎతకదాం. చూడండి, చూపిస్తున్నాను, ఎక్కడ కూడా కాయలు కానీ పళ్ళు కానీ ఎక్కడ కూడా అనాస అనేది కనిపించట్లేదు అనమాట. ఇలాగుంటుంది అనమాట లాస్ట్ సీజన్ లాస్ట్లో. ఇప్పుడు నేను ఎతుకుతున్నాను, వెళ్ళాలి రండి. చూడండి, పైనాపిల్ సేకరించేటప్పుడు చాలా కష్టమైతే ఉంటుందండి. ఎందుకంటే వీటాకులు చూపిస్తాను మీకు, కొంతమందికి తెలియదు కనుక ఇది చూపిస్తాను. తెలియని వాళ్ళైతే, తెలిసిన వాళ్ళైతే చెప్పక్కర్లేదనమాట. గిరిజన ఉన్న వాళ్ళకైతే 100% వచ్చాను తెలుసు అనమాట పైనాపిల్ ఎలా ఉంటుంది అనేది. చూడండి, ఇది ముళ్ళులు ఉంటాయండి ఆకు అనేది, రంపం ఉంటుంది కదా దానిలాగా ఇది చూడండి కోసేస్తుంది అనమాట. ఇది చూడండి ముళ్ళులు ఉంటాయి, కోసేస్తుంది చూడండి ఇలాగుంటాయి అన్నమాట. అందుకోసం ఎతకడం చాలా కష్టం అన్నాను. చేతులు కానీ కాళ్ళు కానీ గీరిస్తాయి అన్నమాట. ఇంకా పోతే దోమలు కూడా మనకి వదలమన్నా వదలవు, కొండకు చూడండి చూపిస్తున్నాను, ఎక్కడ కూడా కాయలు కానీ పళ్ళు కానీ ఎక్కడ కూడా అనాస అనేది కనిపించట్లేదు అనమాట. ఇలాగుంటుంది అనమాట లాస్ట్ సీజన్ లాస్ట్లో. ఇప్పుడు నేను ఎతుకుతున్నాను, వెళ్ళాలి రండి. చూడండి, పైనాపిల్ సేకరించేటప్పుడు చాలా కష్టమైతే ఉంటుందండి. ఎందుకంటే వీటాకులు చూపిస్తాను మీకు, కొంతమందికి తెలియదు కనుక ఇది చూపిస్తాను. తెలియని వాళ్ళైతే, తెలిసిన వాళ్ళైతే చెప్పక్కర్లేదనమాట. గిరిజన ఉన్న వాళ్ళకైతే 100% వచ్చాను తెలుసు అనమాట పైనాపిల్ ఎలా ఉంటుంది అనేది. చూడండి, ఇది ముళ్ళులు ఉంటాయండి ఆకు అనేది, రంపం ఉంటుంది కదా దానిలాగా ఇది చూడండి కోసేస్తుంది అనమాట. ఇది చూడండి ముళ్ళులు ఉంటాయి, కోసేస్తుంది చూడండి ఇలాగుంటాయి అన్నమాట. అందుకోసం ఎతకడం చాలా కష్టం అన్నాను. చేతులు కానీ కాళ్ళు కానీ గీరిస్తాయి అన్నమాట. ఇంకా పోతే దోమలు కూడా మనకి వదలమన్నా వదలవు, కొండకు చాలు మనల్ని కొట్టిస్తాయి బాగా. ఇప్పుడు కూడా ఏ విధంగా నా చేతుల్ని కుట్టిస్తున్నాయో, రక్తాన్ని పీల్చేస్తున్నాయో నేనైతే మీకు చూపిస్తాను అండి. రండి చూడండి ఏ విధంగా అవుతున్నాయి దోమలు. ఇదైతే ఇక్కడ ఉంది ఒకటి, వెళ్ళిపోయిందా? ఇదిగోండి విపరీతంగా కుట్టిస్తున్నాయి దోమలు. ఇదిగో ఇది అనమాట విషయం కొండకొస్తే మా గిరిజన పరిస్థితి.
ఫ్రెండ్స్, అందరూ తప్పుగా అనుకోకండి, నేను ఒకటే చెప్తానన్నమాట. ఇంత కష్టమైనా కూడా పైనాపిల్ని కొనేవాళ్ళు బేరమాడతారనమాట. ఏమని, అది కాయకి మేము ఎక్కువ చెప్పము, పెద్ద కాయలు అయితే 25 రూపాయలు, 30 రూపాయలు చెప్తాము. కానీ వాళ్ళకు 15 రూపాయలు అలా కొంటారు, కొనడానికి చెప్తారనమాట. కానీ ఇది ఈ వ్యవసాయం వల్ల చాలా కష్టం అనమాట. ఈ వ్యవసాయం చేస్తే ఎందుకనేది చెప్తాను. ఎందుకంటే వీటిని కలుపు తీసేటప్పుడు ఈ ముళ్ళులు ఉంటాయి కదా, దానికి మనకి ఈరిస్తాయి. ఇంకా కొండకు వస్తే దోమలు విపరీతంగా అదనమాట. అలాగా చాలా కష్టం. కూలీలు పెట్టాలంటే మళ్ళా దానికి వాళ్ళకు ఒక కూలీ, ఇంకా ఇది అనాస తోటలో కలుపు తీయాలంటే దానికి ఒక రేటు ఉంటుంది కూలీ అనేది. మనిషికి ఒక 400, 350 అలాగ వెళ్తుంది మనిషికి. దాన్ని బట్టి చూస్తే చాలానే డబ్బులు వెళ్ళిపోద్ది అనమాట. కానీ మనం అమ్మేటప్పుడు అంత రాదనమాట. చాలా చౌకగా కాయకి వెళ్తే మనకి అయితే ఎక్కడ గిట్టుబాటు అవుద్ది, అదే అన్నమాట విషయము. ఎవరు తప్పుగా అనుకోకండి. ఇది పైనాపిల్ రైతులంటే కొద్దిగా ఆలోచించాలన్నమాట. వ్యవసాయం, ప్రతి వ్యవసాయం చేసే వాళ్ళకి చాలా కష్టం అనేది ఉంటుంది. వాళ్ళకి ఆ రైతులు తగినట్టుగా మనం కొనేటప్పుడు వాళ్ళకి తగినట్టుగా రేటు మనం ఇచ్చి పుచ్చుకోవాలి తప్ప మరీ అంతగా లాసుగా మనం కొనే వాళ్ళకి మరీ లాసుగా రైతులకి అది చేయకూడదన్నమాట. అది విషయం ఫ్రెండ్స్. ఇదిగో ఇప్పుడు ఎతుకుతున్నాను, ఇందాకట్ల నుంచి ఒక కాయ కూడా కనిపించట్లేదు. అమ్మో, ఇదేంటో దోమలు. అన్నానో లేదో ఒక పండు అయితే దొరికింది, ఒక అనాస పైనాపిల్ అనమాట. చిన్నది చూడండి. నాకు నేనే కెమెరామెన్ ఫ్రెండ్స్, అందుకోసం వీలు కావట్లేదు, ఇలాగా చేస్తున్నాను, అర్థం చేసుకోండి. ఇదనమాట. వామ్మో, కొండకు వస్తే ఇదే బాధ, దోమలు విపరీతంగా. గోకోలేము, బకరుకోలేము, అంతే బా. ఇప్పుడైతే నేను నరికిన పైనాపిల్ అయితే చూడండి, ఇలా మంచిగా చేయాలన్నమాట. ఇది ఉంది కదండి, ఇది కట్ చేయాలి. కట్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాకు మూడే దొరికాయి అన్నమాట. సంచిలో ఉన్నది ఒక రెండు, నా ఐదు దొరికాయి అన్నమాట ఇప్పుడు.
నాతో పాటు ఇప్పుడైతే మా నాన్నగారు కూడా అయితే వచ్చారు. నాతో పాటు పైనాపిల్ని అయితే ఎతుకుతున్నాడు అనమాట. ఒక్కడే అయితే సాధ్యం కాదు, ఎక్కడో మిస్ అయిపోతాయి కదా, మరి అంత కాదు, ఎక్కడో ఒకటి ఉంటుంది కాబట్టి మిస్ అవుతుందని ఇద్దరు అయ్యామన్నమాట ఇప్పుడైతే. మళ్ళీ ఏదో వెనకాలే ఇంకా కాయలేదన్నమాట. అంటే కాసింది కానీ చూడండి ఇంకా కాయ అన్నమాట ఈ పైనాపిల్ అనేది. ఇంకా వారం రోజులు ఆగాలి. చూడండి ఏ విధంగా ఉన్నాయి అనేది, ఏ విధంగా ఉందనేది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు బుజ్జి అనాస కాయనైతే ఇప్పుడు చూపించబోతున్నాను. చాలా అందం అంటే అందంగా ఉంటుంది. పింజలు మీకు చూసారు లేదా, లేతకాయ ఎలాగుంటుంది ఇప్పుడు చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది అనమాట. ఎలా ఏ విధంగా స్టార్ట్ అవుతుంది అనేసి చూపిస్తాను మీకు ఆ లేతకాయ అనేది. అమ్మో, ఇదేం జాడరా నాయన ఇలా ఉంది, ఇదేంటి ఇలాగుంది జాడ? కొమ్మ తీసే పామా లేకపోతే ఎలుక? చూడండి, పామే అనుకుంటా. చూడండి ఆ దారి ఎలా ఉంది, ఇది పామే అనుకుంటా. ఎలకైతే ఇలాగ ఉండదు. వామ్మో, జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు ఒక బుజ్జి అనాసకాయని చూపిస్తాను అన్నాను కదా, ఇప్పుడైతే చూడండి, చూడండి ఏ విధంగా ఉంది చూడండి. పచ్చగా, పచ్చి కాదు పింక్, ఇంకా అదే పింక్ కలర్లోనే ఉంది ఇది, రెడ్ చూడండి. ఇంక ఇది కొంచెం పెద్దదైంది. మరీ లేతకాయ అప్పుడైతే చాలా బాగుంటుంది. అప్పుడైతే పూలు కూడా చుట్టుపక్కల పూలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఇంకా బాగుంటుంది వ్యూ చూడటానికి. చూడండి, ఇప్పుడు చూసారు కదా అనాస లేతకాయ అనేది ఇలాగ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇలా రెడ్ పింక్ కలర్లో వస్తుంది, అలాగ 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 గ్రీన్ కలర్లో కాయ మారిపోద్ది. అలా బ్లాక్ అలాగా అలాగ అలాగ one by one step by step అలా వస్తుంది అనమాట. ఓ షెట్, ఇలా అయిపోయింది. మొన్న వచ్చుంటే ఈ కాయ బాగుండేది, మరి పాడైపోయింది. పాడైపోయింది అంటే ఇది ఏటో తినేస్తాయి ఎలకలో, లేకపోతే ఏదో కీటకాలు తినేస్తుంటాయి, అందుకోసం ఇలా అయిపోయింది, కుళ్ళిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మనం కానీ పండించిన పంటని సేకరించడానికి రాకపోతే కనుక ఇలాగే పాడైపోతాయి. ఏదో జంతువులు ఏదో తినేసి అలాగే అయిపోతాయి. ఓకే, వాటి ఆకలిని తీర్చుకున్నాయని చేద్దాం. ఆహారం లేకపోయి ఉంటుంది. దీనికైనా మనం ఏదో వాళ్ళకి వాళ్ళ ఆహారాన్ని ఆకలిని తీర్చినట్టు అవుతాము. వదిలేద్దాం, ఇది పూర్తిగా తినేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు స్టేజ్ 4 కాయని చూపిస్తాను ఏ విధంగా ఉంది. ఇప్పుడు ఇందాకలా నేను అది ముదిరింది బ్లాక్ కలర్లో ఉంటుంది అన్నాను కదా, ఇప్పుడు అదే విధంగా ఆ కాయని చూపిస్తాను. ఇదిగోండి స్టేజ్ 4 అన్నమాట. ఇది బ్లాక్ ఉంది చూడండి. నేను చెప్పింది నమ్మకపోతే కనుక ఇది బ్లాక్ ఉంది. అలాగ మరి ముదిరి కొద్దీ ఇది గ్రీన్ అలా మారిపోయి అలాగ పండు అయిపోద్ది. ఇది చూసారు కదా. ముందైతే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది సీజన్కి, ఈ అనాస సీజన్కి ఇది లాస్ట్ దశ అని. అందుకోసమని చెప్పి మాకైతే ఎతికి ఎతికి ఎతికగా మొత్తం అయితే 20 కాయలు అయితే దొరికాయి. చూడండి, కాయ కాదు పండ్లు దొరికాయి అన్నమాట. ఇవండి ఇంతే. నా చేతులు కాళ్ళు మాత్రం అయితే ఎలా అయిపోయాయో చూపిస్తాను. ముందు నేను చెప్పినట్టుగా ఏమయ్యాయి చూపిస్తాను రండి. ఇదిగోండి, నా కాళ్ళు మొత్తం ఫ్రాక్చర్ అయిపోయాయి. ఇటు పక్కను దోమలు, ఇటు పక్కను ఇది పైనాపిల్ ముళ్ళులు గుచ్చేసాయి అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న గాయాలు అయ్యాయి చూడండి ఏ విధంగా అయ్యాయి. నా చేతులు కూడా ఎలాగ అయిపోయాయో చూడండి. వీడియో అయితే మొత్తం వరకు చూసారు కదా ఫ్రెండ్స్. ఇది మా గిరిజన లైఫ్ అన్నమాట. ఈ పైనాపిల్ రైతులంతా బాగా దురదేస్తుంది గట్టిగా కాలుకి. ఇదన్నమాట. కాయలు సేకరించేటప్పుడు కష్టమే, ఇంకా దోలు తీరిపోద్ది. ఇంకా పోతే వీటికి పైనాపిల్ కలుపు తీయడం కూడా కష్టమే. ఎందుకంటే కాయలు ఎతికేటప్పుడు ముళ్ళులు గీరేస్తాయి, కలుపు తీసేటప్పుడు అయితే ఇంకా మరి అది వంగి మరి కలుపు తీస్తాం కదా, అప్పుడైతే చాలా ఇంకా డేంజర్, కష్టం అన్నమాట. ఈ విధంగా ఉంటాయండి మా పైనాపిల్ రైతులు, మా గిరిజన లైఫ్. అందుకోసమని చెప్పి మేము రేటు అంతని చెప్తే మీరు మరీ తగ్గించుకుంటున్నారు. కొంచెం ఆలోచించాలి. ఎక్కడ తప్పులు ఉంటే మనస్ఫూర్తిగా క్షమించండి నన్ను. అదనమాట. అక్కడ సిటీలో అయితే ఎంత కాయకి 50-60 ఉంటుంది. ఇక్కడైతే మరి 15 రూపాయల, ఒకసారి ఆలోచించండి. అదనమాట విషయం. ఒక సీపురు పంట కోసం అయితే నేను కూడా సపరేట్ వీడియో చేస్తాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ girijana yuvakudu. నన్ను ఎవరు అన్నారు, ఎందుకురా నీకు ఛానల్, ఏమి ఎక్స్ప్లెయిన్ చేస్తావు, ఏం తీస్తావు, నీ వల్ల కాదు, వీడియోలు చేయకురా, ఎందుకు స్టార్ట్ చేయకురా అన్నారు. నా ప్రయత్నం నేను చేస్తాను, అదే విషయం. ఉంటాను, బాయ్.